విమాన ఛార్జీల పెరుగుదల పర్యాటక రంగానికి సవాల్గా మారుతోంది. అయితే ఆఫ్ సీజన్లో కూడా గోవాలో పర్యాటకుల రద్దీ పెరుగుతోందన్నది రాష్ట్రానికి శుభసూచకమే. పర్యాటక వృద్ధిని కొనసాగించాలి అంటే విమాన టికెట్ల ధరలపై చర్యలు అవసరమని గోవా ప్రభుత్వం భావిస్తోంది. ఆఫ్ సీజన్లో పర్యాటకుల సంఖ్య పెరగడం శుభవార్తే, కానీ కొన్ని చర్యలు తీసుకుంటే అది గోవాకు జాక్పాట్ కలిగించగలదని ఆ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. విమాన టికెట్ల రేట్లు భారీగా పెరగడం కారణంగా గోవాలో పీక్ సీజన్ పర్యాటకం దెబ్బతింది. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఈ సమస్యను కేంద్రంతో చర్చించాలని నిర్ణయించారు. పీక్ సీజన్లో సరసమైన విమాన ప్రయాణాన్ని గోవా డిమాండ్ చేస్తోంది. ఇందుకు సంబంధించి కేంద్రానికి లేఖ రాయాలని సీఎం సావంత్ యోచిస్తున్నారు. ఢిల్లీ నుంచి గోవాకు తిరిగి వెళ్లడానికి దాదాపు ఎనిమిది వేలు ఖర్చు అవుతుంది. అయితే పీక్ ట్రావెల్ సీజన్లో అంటే నవంబర్ ఫిబ్రవరి మధ్య విమాన ఛార్జీలు రెట్టింపు అంటే పదహారు వేలుగా ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ డబుల్. ప్రయాణ సీజన్ దగ్గర పడుతున్న కొద్దీ ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల దేశీయ ప్రయాణం ఖరీదైన వ్యవహారంగా మారుతోందని ఆయన అంటున్నారు. ప్రజలు సెలవుల కోసం పొరుగున ఉన్న శ్రీలంక వంటి అంతర్జాతీయ గమ్యస్థానాలను ఎంచుకునేలా చేస్తోందని ఆయన చెబుతున్నారు. దీంతో రాష్ట్రంలో టూరిజం దెబ్బతింటోందన్నారు. హోటళ్లు పర్యాటకులతో సందడిగా ఉండడం, ప్రజలు బీచ్లకు తరలి రావడంతో గోవాలో ఆఫ్ సీజన్ పర్యాటకం వృద్ధి చెందుతోందని, గోవా హోటళ్లు ఎనభై నుంచి తొంభై శాతం మందితో నిండి ఉంటున్నాయని, అవి అలాగే కొనసాగాలంటే విమాన ప్రయాణ ఛార్జీలు తగ్గాలని గోవా సర్కార్ అంటోంది. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే జనవరి మే మధ్య రాష్ట్రంలో దాదాపు తొమ్మిది శాతం పర్యాటకులు పెరిగారని లెక్కలు చెబుతోంది. జనవరి మే మధ్య నలభై మూడు లక్షలకు పైగా దేశీయ పర్యాటకులు గోవాను సందర్శించగా అది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు శాతం ఎక్కువగా నమోదైంది. అదేవిధంగా రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది విదేశీ పర్యాటకులు సైతం గోవాను సందర్శించారు. ఇది గతేడాది కంటే నలభై ఏడు పాయింట్ ఐదు శాతం ఎక్కువ. మెరుగైన పర్యాటకం, రాష్ట్రానికి ఆదాయం రెండింటిపైన సర్కారు చర్యలతో ఇది సాధ్యమైంది. రాష్ట్రంలో డాన్స్ బార్లను నిషేధించారు. క్యాసినోలు కేవలం మొత్తం ఆరు ప్రాంతాల్లో సముద్ర తీరంలోనే ఉన్నాయి. మిగిలిన ఫైవ్ స్టార్ హోటళ్లలో మాత్రమే అనుమతించారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళా పర్యాటకుల భద్రతకు కూడా ప్రాధాన్యత ఇస్తోంది. ఒక మహిళకు సహాయం అవసరమైతే పింక్ ఫోర్స్కు కాల్ చేసేలా ఏర్పాట్లు చేయడం ద్వారా మహిళా పర్యాటకులకు రక్షణ కల్పిస్తున్నామన్న విశ్వాసం కలిగించాలని గోవా ప్రభుత్వం భావిస్తోంది. గులాబీ రంగు దుస్తులు ధరించిన మహిళా అధికారులు ఐదు నిమిషాల్లో బాధితులకు సాయం చేసేందుకు ఏర్పాట్లు చేశారు. పర్యాటకులు శిబిరాలు ఏర్పాటు చేసుకోవడం, వంట చేసుకోవడం వంటి వాటిని నిషేధించారు. ఇక వ్యర్థాల నిర్వహణకు ప్రభుత్వం నాలుగు వందల కోట్లు కేటాయించడం ద్వారా పరిశుభ్రమైన గోవాకు విజిట్ చేసిన అనుభూతి కలిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. బీచ్ స్వర్గధామం గోవాలో పర్యాటకం పెరగడం రాష్ట్ర ప్రభుత్వానికి కాసుల వర్షం కురిపిస్తోంది.